అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఆహారం పట్ల శ్రీరామకృష్ణునికి ఉన్న తీవ్రమైన కోరిక. సో మిత్రులారా, ఈరోజు మనం శ్రీరామకృష్ణునికి ఆహారం పట్ల వారికి ఎందుకు అంత తీవ్రమైన కోరిక ఉందో ఆ విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం మిత్రులారా. సో మిత్రులారా, శ్రీరామకృష్ణుడు తన శిష్యులకు వేదాంతాన్ని, ఆత్మజ్ఞానానికి సంబంధించిన బోధనలను, సమాధి స్థితికి సంబంధించిన బోధనలు, సో అనేక అనుభవాల గురించి అనేక బోధనలను శ్రీరామకృష్ణుడు తన శిష్యులకు బోధిస్తూ ఉండేవాడు. సో ఈ విధంగా బోధిస్తూ ఉన్న సమయంలో శ్రీరామకృష్ణుడు మధ్య మధ్యలో ఆ యొక్క బోధనలను ఆపేసి మధ్య మధ్యలో వంటగదికి వెళ్తూ ఉండేవాడు. అంటే శారదామాత ఏం వంట చేస్తుంది, అంటే ఏం ఆహార పదార్థం వండుతుందని ఆహారం పట్ల మక్కువతో చర్చిస్తున్న అనేక ఆధ్యాత్మిక విషయాలను పక్కన పెట్టేసి మధ్య మధ్యలో అలా తరచుగా వంటగదిలోకి వెళ్తూ ఆ యొక్క ఆహారం ఏం వండుతుందా అని శారదామాతను తరచుగా అడుగుతుండేవాడు. అంటే శ్రీరామకృష్ణుడు తన యొక్క కోరికను, ఆహారం పట్ల విపరీతమైన కోరికను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఈ విధంగా నిరంతరం చేస్తూ ఉండేవాడు. శిష్యులకు అనేక విషయాలు జ్ఞానోపదేశాలు చేస్తూనే మధ్య మధ్యలో అది ఆపివేసి ఇప్పుడే వస్తాను ఉండని శిష్యులకు చెప్పి వంటగదిలోకి వెళ్ళి ఆహారం గురించి తన మక్కువను కురిపించేవాడు. శారదామాతతో ఈరోజు ఏం వండుతున్నావు, ఏం ఆహారం వండుతున్నావు, సో అట్లా అంటే తిండి పట్ల ఆయనకు విపరీతమైన కోరికను ప్రదర్శిస్తూ ఉండేవాడు. సో ఈ విషయాన్ని శిష్యులు గమనిస్తూ ఉండేవారు. అంటే వారికే ఒక ఇబ్బందికరంగా అనిపించేది శ్రీరామకృష్ణుని యొక్క ప్రవర్తన. అంటే వారు ఏమని భావించేవారంటే, ఇతను గొప్ప ఆధ్యాత్మిక మహాపురుషుడు, వారికి అన్ని దివ్య లక్షణాలు ఉన్నాయి, గొప్ప గొప్ప ఆధ్యాత్మిక ప్రసంగాలు చేయగలరు, ఆత్మ పట్ల, సమాధి పట్ల, అనేక ఆధ్యాత్మిక అనుభూతుల పట్ల తన జ్ఞానాన్ని మాకు అందించగలడు. సో అన్ని లక్షణాలు పరిపూర్ణంగా ఒక అద్భుతమైన యోగి మాదిరే ఉన్నాయి, ఒక దివ్యత్వం గురుదేవునిలో కనిపిస్తుంది. కానీ ఒకే ఒక్క ఈ యొక్క అంశం, అంటే తిండికి సంబంధించిన అంశాన్ని దగ్గరికి వచ్చేసరికి మాత్రమే ఎందుకు ఈ యొక్క అవలక్షణం ఉంది అని భావిస్తారు. అంటే ఇంత మహాజ్ఞాని, అన్ని విషయాలు ఇతనిలో గొప్పగా కనిపిస్తున్నాయి, కానీ ఒక తిండి విషయానికి వచ్చేసరికి మాత్రమే ఎందుకు ఇంత కోరికను ప్రదర్శిస్తున్నాడు? ఒక ప్రాపంచికుడు ఎలాగైతే కోరికను ప్రదర్శిస్తాడో, ఒక తిండిబోతు ఎలాగైతే కోరికను ప్రదర్శిస్తారో, ఈ మా గురుదేవుడు ఏమిటి ఈ విధంగా తిండిపై ఇంత వ్యామోహాన్ని ప్రదర్శిస్తున్నాడని వారికి నిరంతరం అదొక ఆ అంశం ఒక ఇబ్బందికరంగా అనిపించేది. సో ఈ విధంగా ఒకరోజు ఆపుకోలేక ఆ శిష్యులు, గురుదేవా, ఎందుకు మీరు మీలో అన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి, కానీ తిండి పట్ల మీరు ఎందుకు మీ విపరీతమైన కోరికను ఒక ప్రాపంచికుడి మాదిరిగా ఈ విధంగా తిండి పట్ల అంతగానం మక్కువ ప్రదర్శిస్తారేమిటి గురుదేవా అని అడగడం జరుగుతుంది శిష్యులు శ్రీరామకృష్ణుణ్ణి. కానీ శ్రీరామకృష్ణుడు ఎప్పుడూ దానికి సమాధానం చెప్పేవాడు కాదు. ఒక చిరునవ్వు నవ్వి ఆ సమాధానాన్ని దాటవేసేవాడు. వారు అడిగే ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా దాటవేసేవాడు. సో ఈ విషయాన్ని గ్రహించిన శిష్యులు, సరే శ్రీరామకృష్ణుడు ఎందుకు ఆ విషయం గురించి మాకు చెప్పడం లేదు అని భావించి ఒకనాడు శారదామాతతో వారి యొక్క అంటే శ్రీరామకృష్ణుని యొక్క తిండి పట్ల ఉన్న వ్యామోహం ఆ విషయం గురించి ఆ శిష్యులు శారదామాతతో విన్నవించుకుంటారు. తల్లి, శ్రీరామకృష్ణుడు అనేక గొప్ప లక్షణాలు, గొప్ప దైవగుణాలున్న వ్యక్తి. అన్ని లక్షణాలు బాగానే ఉన్నాయి, కానీ వారు ఎందుకు తిండి పట్ల ఇంత విపరీతమైన కోరికను ప్రదర్శిస్తూ ఉన్నారు? వారు అనేక ఆధ్యాత్మిక విషయాలు మాకు బోధిస్తూ ఉంటారు. ఆ బోధిస్తున్న సమయంలో ఆ యొక్క బోధనలను మధ్యలో ఆపివేసి ఇప్పుడే వస్తాను ఉండండి చెప్పి వారు వంటగదిలోకి దూరి ఎందుకు తరచుగా ఆ విధంగా చేస్తారు? అంటే తిండి పట్ల ఎందుకు అంత వ్యామోహాన్ని ప్రదర్శిస్తారు? ఒక్కసారి మీరు కనుక్కోండి తల్లి అని రామకృష్ణుని యొక్క శిష్యులు శారదామాతతో మొరపెట్టుకుంటారు. సో శారదామాత కూడా శిష్యుల మాటలు విన్న ఆ తల్లి ఒకనాడు అడగాలని అనుకుంటుంది. సో శ్రీరామకృష్ణునితో ఒకనాడు అడుగుతుంది, స్వామి, మిమ్మల్ని అడిగే స్థాయి నాది కాదు, కానీ మన బిడ్డలు అడుగుతున్నారు. అంటే శ్రీరామకృష్ణుని యొక్క శిష్యులే బిడ్డలు కదా మిత్రులారా, వాళ్ళు బిడ్డలుగా భావించేవారు శిష్యులను. సో ఈ విధంగా అడుగుతుంది, మన బిడ్డలు అడుగుతున్నారు, మీరెందుకు ఆహారం పట్ల వ్యామోహాన్ని ఇంత తీవ్రంగా ప్రదర్శిస్తారు అని వారు నాతో మొరపెట్టుకున్నారు, అది మిమ్మల్ని అడగమని నాకు చెప్పారు అని అంటుంది. సో ఆ విధంగా శ్రీరామకృష్ణుడు శారదామాతతో ఈ విధంగా చెబుతాడు, సరే మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెబుతున్నాను, ఎందుకంటే మీరు జీవితంలో నన్ను ఏది అడగలేదు. అంటే శారదామాత శ్రీరామకృష్ణుణ్ణి, అంటే శారదామాత శ్రీరామకృష్ణుని యొక్క సతీమణి కదా మిత్రులారా.
మిగతా అంటే ప్రపంచంలో ఉన్న మిగతా భార్యల మాదిరి, అంటే మిగతా భార్యలు ప్రాపంచిక భార్యలు ఏమడుగుతారు? నిరంతరం భర్తను ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. కోరికలు, ఈ కోరిక ఆ కోరిక నిరంతరం అడుగుతూనే ఉంటారు, తమ కోరికలు తీర్చమంటూనే ఉంటారు. కానీ శారదామాత లాంటి మాతృమూర్తి, ఒక ఉన్నతమైన ఆధ్యాత్మికత జ్ఞానం ఉన్న ఆ స్త్రీమూర్తి, ఆమె ఏనాడు తన భర్తను అడగలేదు. ఎటువంటి కోరికను కానీ ఎటువంటి తను ఏనాడు భర్తను అడగలేదు. సో ప్రాపంచికమైన స్త్రీమూర్తి కాదు తను, తను ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ఆత్మనే. సో శ్రీరామకృష్ణునికి తెలుసు, మీరు నన్ను ఏనాడు ఒక ప్రాపంచిక స్త్రీ అడిగినట్టు ఏనాడు ఏ కోరికలు అడగలేదు. ప్రతి భార్య తన భర్తను ఏదో ఒకటి నిరంతరం కోరికలు కోరుతూనే ఉంటుంది, కానీ మీరు నన్ను ఏనాడు అడగలేదు. సో ఈరోజు మీరు అడుగుతున్నారు, ఈ విషయం గురించి అడుగుతున్నారు కాబట్టి నేను తప్పకుండా వెల్లడిస్తాను మీకు. అంటే తిండి పట్ల తనకున్న వ్యామోహాన్ని శారదామాత అడగడం వలన సరే మీకు తప్పకుండా నేను చెప్తాను అని శ్రీరామకృష్ణుడు చెప్పడం మొదలు పెడతాడు. ఏమిటంటే, అంటే శ్రీరామకృష్ణుడు ఆహారం పట్ల ఎందుకు వ్యామోహాన్ని ప్రదర్శిస్తాడంటే, స్వామి ఈ విధంగా చెబుతాడు శ్రీరామకృష్ణుడు శారదామాతతో, నా యొక్క అంటే నేను దేహంలో నిలిచి ఉండాలంటే ఏదో ఒక కోరికను పట్టుకొని ఉండాలి. అంటే ఇక్కడ ఈ విషయాన్ని గ్రహించండి మిత్రులారా. ఏమిటంటే శ్రీరామకృష్ణుడు అత్యంత పవిత్ర స్థితిలో ఉన్నవాడు, పరమ పవిత్రుడు, కోరికలను కానీ వ్యామోహాలను అన్నిటినీ జయించినవాడు. సో అటువంటి పరమ పవిత్రుడు దేహంతో కనెక్షన్ ఉండాలంటే పవిత్రులు ఉండలేరు. నువ్వు పవిత్రంగా మారిన తర్వాత దేహానికి ఆత్మకు మధ్య ఉన్న ఆ తాడు తెగిపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే దేహం అంటేనే ఏదో ఒక విధమైనటువంటి అపవిత్రత. నువ్వు దేహాన్ని ధరించావంటే నీలో నీ యొక్క కోరికలు కానీ నీ యొక్క కర్మలు కానీ మిగిలి ఉన్నాయి కాబట్టే నువ్వు దేహాన్ని అంటిపెట్టుకొని ఉంటావు. కర్మలన్నీ తొలగిపోయాక దేహం తొలగిపోతుంది. సో దేహం అంటేనే karma, కోరిక, కోరికలకు నిలయం. ఏదో ఒక కోరిక ఉంటేనే నువ్వు దేహంలో జన్మించడం జరుగుతుంది మిత్రులారా. కానీ శ్రీరామకృష్ణుని యొక్క కర్మలన్నీ అంతరించిపోయాయి. తను సాక్షాత్కారం పొందిన మహాపురుషుడు, తను దివ్యత్వ స్థితిలో ఉన్నవాడు. ఇక దేహంతో పని లేదు తనకు. తన కర్మలు అన్నీ తొలగిపోయాయి, అత్యంత పవిత్ర స్థితిలో ఉన్నాడు. అటువంటి పవిత్ర స్థితిలో ఉన్నవాడు దేహంలో నిలబడలేడు, అంటే దేహంలో ఉండలేడు, అసంభవం. కేవలం ఏదో ఒక కోరికనో ఏదో ఒక లోపమో ఉంటేనే దేహాన్ని పట్టుకోవడం అన్నది ఉంటుంది.
సో మిత్రులారా, దేహానికి ఆత్మకు కనెక్షన్ అంటే ఒక తాడు నిలబడి ఉండాలంటే ఖచ్చితంగా ఏదో ఒక కోరిక అన్నది ఉండాలి. ఒక్క కోరిక ఉన్నా దేహంలో నిలబడగలవు, అంటే దేహంలో ఉండగలవు. ఆ ఒక్క అంటే అన్ని కోరికలు నశించి ఒక్క కోరిక మిగిలి ఉన్నా దేహంలో ఉండగలం మనం, కనెక్షన్ ఉంటుంది. కానీ అన్ని కోరికలు అన్ని కర్మలు పూర్తయ్యాక దేహంలో ఉండడం అసంభవం. అందుకే శ్రీరామకృష్ణుడు తన యొక్క ఎరుకతోనే ఒక కోరికను సృష్టించుకున్నాడు. ఎందుకంటే అప్పుడు మాత్రం అంటే శ్రీరామకృష్ణుడికి దేహంలో ఇంకా ఇంకా కొన్ని సంవత్సరాలు ఉండాలని ఉంది. తన యొక్క బోధనలు కానీ అందరికీ వ్యాప్తి చెందాలని, అంటే ఇంకా శిష్యులకు తన యొక్క ఉపదేశాలు, తన యొక్క ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలను ఇంకా శిష్యులందరికీ చాలా చేరవేయాలని, ఆయన ఇంకా దేహంలో నిలబడాలని ఆయనకు ఉంది కోరిక. కానీ నేను పవిత్రుణ్ణి అయిపోయానే, నాలో అత్యంత పవిత్రత స్థితి నెలకొంది, ఈ యొక్క స్థితిలో దేహంలో ఉండలేను, అసంభవం. సో కనుక ఈ దేహంలో ఉండాలంటే ఏదో ఒక కోరికను అంటిపెట్టుకొని ఉండాలి. అంటే దేహంలో జీవించి ఉండాలంటే ఏదో ఒక కోరిక అవసరం. అందుకే శ్రీరామకృష్ణుడు ఆహారం పట్ల మక్కువను ప్రదర్శిస్తాడు. అదే విషయాన్ని శారదామాతతో చెప్పడం జరుగుతుంది. నేను ఆహారం పట్ల మక్కువను, ఆ యొక్క కోరికను ప్రదర్శిస్తున్నాను కాబట్టే నేను దేహంలో ఉండగలిగాను. ఎప్పుడైతే నేను ఆహారం పట్ల కోరికను నేను వదిలివేస్తానో అప్పుడు ఆ వదిలివేసిన 3 రోజుల తర్వాత మరణిస్తాను, అంటే దేహాన్ని విడుస్తానని శారదామాతతో చెప్పడం జరుగుతుంది. కానీ మిత్రులారా, ఈ విషయాన్ని శారదామాత చాలా తేలికగా తీసుకుంటుంది. సరే, తను ఎంత ఉన్నతమైన స్త్రీమూర్తి అయినప్పటికీ తను కూడా ఒక భార్యనే కదా. ప్రతి భార్య భర్త మాటను పెద్దగా లెక్క చేయదు, అంటే లైట్ తీసుకుంటారు. సో శారదామాత కూడా అంతగా పట్టించుకోలేదు, ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. సో ఈ విధంగా అనేక సంవత్సరాలు గడుస్తాయి మిత్రులారా, అనేక సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. చివరికి ఒకనాడు శ్రీరామకృష్ణుడు చెప్పిన విషయం, అంటే శ్రీరామకృష్ణుడు తన కోరికను, ఆహారం పట్ల కోరికను వదిలేసిన తర్వాత 3 రోజుల్లో చనిపోతానని శారదామాతతో చెప్పాడో ఆ సమయం రానే వస్తుంది. శారదామాత ఆహారాన్ని శ్రీరామకృష్ణుడున్న గదికి తీసుకొని వస్తుంది. అప్పుడు శ్రీరామకృష్ణుడు ఆహారం పట్ల చూడకుండా, అంటే ఆహారం అంటే ఆ యొక్క ఆహారం తెచ్చిన ఆ తినుబండారాలు ఉంటాయి కదా మిత్రులారా, ఆహారం దానివైపు తన యొక్క తలను తిప్పకుండా పక్కకు తిప్పుకుంటాడు, అంటే నిరాకరిస్తాడు అన్నట్టు. అప్పుడు శారదామాత ఆ విషయాన్ని గ్రహిస్తుంది. వెంటనే తను తెచ్చిన పళ్ళెం కింద, అంటే షాక్తో ఒక విధమైనటువంటి షాక్లో ఉండిపోయి వెంటనే ఆ పళ్ళాన్ని జార విడుస్తుంది. ఎందుకంటే తను గ్రహించింది, ఎప్పుడైతే నా భర్త అంటే శ్రీరామకృష్ణుడు ఆహారం పట్ల తన యొక్క వ్యామోహాన్ని వదిలేస్తాడో తర్వాత 3 రోజులకు మరణిస్తాడని చెప్పాడు కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటుంది శారదామాతకు. అప్పుడే వెంటనే గుర్తొస్తుంది అన్నట్టు. అప్పుడు శారదామాత ఏడవడం మొదలు పెడుతుంది. కానీ అప్పుడు శ్రీరామకృష్ణుడు అంటారు, ఎందుకు ఏడుస్తున్నావు? మన బంధం కేవలం దేహానికి సంబంధించిన బంధమే కాదు కదా. నా దేహం వదిలిపోయినా నా యొక్క ఆత్మ చైతన్యం నిరంతరం నీ దగ్గరనే ఉంటుందని చెబుతాడు. సో మిత్రులారా, ఇది ఒక అంటే శ్రీరామకృష్ణునికి ఆహారం పట్ల ఉన్న వ్యామోహం యొక్క కథ ఇది. అంటే ఎందుకంటే శ్రీరామకృష్ణుని లాంటి పరమ పవిత్రుడు దేహంలో ఉండాలంటే ఖచ్చితంగా కోరిక అవసరం. అంటే మనలాంటి ప్రాపంచికులు దేహంలో ఉంటారనుకో, ఎందుకంటే విపరీతమైన కోరికలు ఉంటాయి కాబట్టి, అవి అంతం లేని కోరికలు ఉంటాయి కాబట్టి పెద్ద మ్యాటర్ కాదు. కానీ శ్రీరామకృష్ణుని లాంటి వాడికి తనకు తాను కోరిక అన్నీ నశించిన తర్వాత కూడా తనకు తాను ఒకటి సృష్టించుకోవాల్సి వచ్చింది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కోరికను సృష్టించుకోలేదనుకో అతడు దేహాన్ని విడుస్తాడు. అది సృష్టి యొక్క ధర్మం. పరమ పవిత్రమైన వాడు దేహంలో ఉండలేడు. కనుక శ్రీరామకృష్ణుడు ఒక వ్యామోహాన్ని తనే సృష్టించుకోవడం జరిగింది. సో ఇది మిత్రులారా, నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.